నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఏపీ cm chandrababu Naidu గారు దావోస్ పర్యటనలో విజయవంతంగా ముగించుకొని ఢిల్లీలో విస్తృతంగా పర్యటించడం జరిగింది. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమ్మరావు గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, గత ఐదు రోజుల నుంచి దావోస్ పర్యటనలో cm chandrababu Naidu గారు ఇప్పుడు ప్రశాంతంగా ముగించుకొని ఇప్పుడు ఢిల్లీకి మళ్ళీ బయలుదేరారు. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
అక్కడ ముందు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఏంటి, ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు ఎందుకు వస్తాయి, పెట్టుబడులు ఎందుకు రావాలి, ఇది అక్కడ వివరించింది చంద్రబాబు నాయుడు గారు. చాలామంది ఏమనుకుంటారంటే దావోస్ అనేది ఒక ప్రభుత్వ రంగ సంస్థ అయితే కాదు. అది ప్రభుత్వ రంగ సంస్థ కాకుండా పెట్టుబడిదారులందరూ వివిధ దేశాల నుంచి సుమారు ఒక వెయ్యి మంది పెద్ద పెద్ద ఎవరైతే పారిశ్రామికవేత్తలు ఉంటారో వాళ్ళ ప్రతినిధులు, పారిశ్రామికవేత్తలు అందరూ కలిసి ఒక వెయ్యి మంది అక్కడ పోగవుతారనమాట. దాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనవరి ఇరవై నాలుగో తారీఖు నాడు ప్రారంభించారు ఒక ఇంజనీర్ గారు. ఆయన ప్రారంభించిన ముఖ్యోద్దేశం ఏంటంటే ప్రజల వద్దకి, ప్రభుత్వాలకి వారధిగా ఈ పరిశ్రమలు ఇక్కడ ఉంటే ఏ ఏ పరిశ్రమలు ఏ ఏ దేశాలకి లేదంటే ఏ ఏ రాష్ట్రాలకి ఉపయోగం, అట్లాగే తద్వారా ఆ పరిశ్రమలకి అక్కడ పెట్టుకోవడానికి అనువుగా ఉంటుందా లేదా, వాళ్ళు ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తారు, వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకోవటం, వీళ్ళ గురించి వాళ్ళని పరిచయం చేసుకోవటం. అప్పుడు ఒప్పందాలు చేసుకున్న తర్వాత చాలామంది ఏమనుకుంటారంటే అక్కడ ఒప్పందాలు అయితే ఇక్కడికి వచ్చేసినట్టు అని చెప్పి చాలామంది భావిస్తారు. అది కాదు. అక్కడ ఒప్పందాలు చేసుకున్న తర్వాత వాళ్ళ ప్రభుత్వం మన ప్రభుత్వం రెండు కలిసి, కేంద్ర ప్రభుత్వాలు రెండు కలిసి మాట్లాడుకొని ఈ రాష్ట్రంలో అనువుగా ఉన్న తర్వాత కేంద్రం కూడా దాంట్లో పనిచేసిన తర్వాతే, వాళ్ళు ఒప్పుకున్న తర్వాతే ఏదైనా సరే ఒక పరిశ్రమలు అనేవి రాష్ట్రాలకు రావచ్చు, దేశానికి రావచ్చు, జరుగుతాయి అన్నమాట. దీనికి తెలియకుండా చాలామంది కూడా వెళ్ళారు, వచ్చారు, ఏం సాధించారు రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇందులో కొన్ని కూడా జరుగుతూ ఉంటాయి. ఆ వచ్చిన వాళ్ళు భారతీయ వ్యాపారవేత్తలు కూడా ఉన్నారు, గమనించుకోవాల్సింది. వాళ్ళు కూడా ఉంటారు కదా అక్కడ. వాళ్ళు ఇక్కడ ఏదైనా మాట్లాడుకున్నాయి అనుకోండి, అక్కడ ఏంటంటే ఈ దేశాలకు వీళ్ళు పెట్టుబడి పెడుతున్నారు కదా అన్న ఉద్దేశంతో, ఈ పారిశ్రామికవేత్తలు పలానా దేశానికి వెళ్తున్నారన్న ఉద్దేశంతో అక్కడే ఒప్పందాలు చేసుకున్నట్టు ఎంఓయూలు రాసుకుంటూ ఉంటారనమాట. ఇవన్నీ కూడా క్షేత్రస్థాయి నుంచి రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఏంటి, ఐదు సంవత్సరాల ఆంధ్ర రాష్ట్ర పరిస్థితుల్లో పెట్టుబడులు ఎందుకు రాలేదు, పారిశ్రామికవేత్తలు ఎందుకు పారిపోయారు, ఇక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా ఒప్పందం చేసుకున్న పరిశ్రమలు ఎందుకు వెళ్ళిపోయినాయి, అంతకు ముందు నుంచి కూడా ఉన్న పరిశ్రమలు విస్తరణ కార్యక్రమాలు చేపడతా ఉంటే అమర్ రాజా కంపెనీ కావచ్చు, లేదంటే కియా పరిశ్రమ కావచ్చు, జాకీ పరిశ్రమ కావచ్చు, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఎందుకు వెళ్ళిపోయినాయి, లలు మాలు కావచ్చు, రిలయన్స్ కావచ్చు, ఇదే ఆదానీది కావచ్చు, ఆదానీ డేటా సెంటర్ కావచ్చు, ఇవన్నీ ఎందుకు తరలిపోయినాయి? ఎందుకు ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్న తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం వాటిని ఎందుకు కొనసాగించలేదు? వాళ్ళు ఎందుకు వెనక్కిపోయారు? ఇది కనుక ఆలోచించుకుంటే ప్రజలకి స్పష్టంగా అర్థమైపోతుంది. నిస్సందేహంగా ప్రజలైతే ఆలోచించుకున్నారు కాబట్టి గత ప్రభుత్వానికి బుద్ధి చెప్పారు, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఇప్పుడు అలాంటి తొందరపాటు చర్యలు తీసుకోకుండా పారిశ్రామికవేత్తల దగ్గరికి వీళ్ళు నిన్న చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ బాబు గారు కావచ్చు, అలాగే టీజీ భరత్ కావచ్చు, వీళ్ళు ఎవరితో ఏది మాట్లాడినా సంపూర్ణమైన డేటాతోటి ఇదిగో మా పలానా జిల్లాలో ఈ పరిశ్రమలకు అనువుగా ఉంది, లేదంటే మీరు వస్తే పారిశ్రామిక రంగాలకి మీకు ఏ విధమైన ప్రోత్సాహాలు ఇస్తాము, పదిహేను రోజుల్లో మీకు అనుమతులతో పాటు మీరు ఎక్కడైతే పరిశ్రమ నెలకొల్పాలనుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి లావాదేవీలకు సంబంధించిన ఉత్తర ప్రత్యుత్తరాలు మొత్తం కూడా మేము పూర్తి చేస్తామని చెప్పని వాళ్ళకి వివరంగా చెప్పి మీరు పరిశీలించండి, మా దగ్గరకు రండి. ఇప్పుడు పోయినసారి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, లోకేష్ బాబు గారు చెప్పారు, ఎవరన్నా పరిశ్రమల వాళ్ళు ఆంధ్ర రాష్ట్రానికి రావాలి అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఏంటి మా పరిస్థితి అని చెప్పని అడుగుతున్నారు, దీన్ని చెప్పలేకపోతున్నాము అని చెప్పని వాళ్ళు కూడా చెప్పడం కూడా జరిగింది. దీనికి కారణం ఏంటి? ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో జరిగినటువంటి పారిశ్రామిక రంగానికి జరిగినటువంటి నష్టం, పారిశ్రామికవేత్తల మీద వాళ్ళు ఒత్తిడి, పారిశ్రామికవేత్తలను తరిమేసిన విధానం, పారిశ్రామికవేత్తలను వాటాళ్ళు అడిగిన విధానం, వీటన్నిటికి కూడా భయపడి వాళ్ళు రాలేదు. అన్ని అవకాశాలు ఉన్నా కూడా మనకి తీర ప్రాంతం గుజరాత్ తర్వాత మనదే భారతదేశంలో అత్యంత పొడవైనటువంటి తీర ప్రాంతం ఉంది. ఇప్పుడు రవాణా రంగానికి సంబంధించి వాళ్ళు ఎగుమతులు దిగుమతులకు సంబంధించింది చాలా ఉత్తమమైంది ఇక్కడ. దాన్ని ఈరోజు ఈ పోర్టుల్ని మేము ఇలా వృద్ధి చేస్తున్నాము, మీకు ఇన్ని పోర్టులు ఉన్నాయి, మీరు రండి అని చెప్పని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి వివరించి చెప్పారు, పరిశీలన చేయమన్నారు. మిగిలిన వాళ్ళలాగా మాకు అన్ని వచ్చినాయి ఇన్ని వచ్చినాయి, మేము ఒక లక్ష కోట్లు లేకపోతే ఇరవై లక్షల కోట్ల రూపాయల ఒప్పందాలు చేసుకున్నాము, ఇంకేముంది ఆంధ్ర రాష్ట్రానికి ఆ పెట్టుబడులు వెలువలు వస్తున్నాయి అని చెప్పని వాళ్ళు చెప్పలా. వాళ్ళు తీసుకున్నవి కూడా చెప్పుకోవట్లేదు, చేసినవి కూడా చెప్పుకోవట్లేదు. ఒక రకంగా ఈ ప్రభుత్వం ఆ విషయంలో అలసత్వం వహిస్తుందేమో అని నేను భావిస్తాను. ఎందుకంటే నిన్నగాక మొన్న పోలవరానికి సంబంధించి పనులు వేగవంతంగా మొదలైనవి, amaravathi పనులు వేగవంతంగా మొదలైనవి. అలాగే పోలవరం నిర్వాసితులకు సంబంధించి వెయ్యి కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలో జమైనవి. ఇది మామూలు విషయం కాదు, కానీ ఎక్కడ ప్రచారం లేదు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఏంటి నమ్మకం కలగజేయాలి. అలాగే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఒక పదిహేను రోజుల క్రితం జలహారతి అని చెప్పని ఒకటి స్పష్టంగా ప్రజలకు అర్థమయ్యే రీతిలో వచ్చే నదులు కావచ్చు, లేకపోతే మనకు వచ్చే నీరు లభ్యత కావచ్చు, దీన్ని ఏ విధంగా మనం వినియోగించుకోవాలనే ఉద్దేశంతో ఆయన వాళ్ళందరికీ వివరించిన విధానంతో రేపొద్దున మామూలుగా ఏ పారిశ్రామికవేత్తలైనా ఇక్కడ రావాలంటే ఏం ఆలోచిస్తారు? ముందుగా రహదారులు, విద్యుత్తు, నీరు, అలాగే పెట్టుబడి అంటే వాళ్ళు డబ్బులు పెట్టుబడి పెట్టడానికి అనువైనటువంటి ప్రదేశాలు, ఇవే కదా చూసుకునేది. సత్వరం వీటిని చేయటం కోసం ఇదిగో నా రాష్ట్రంలో ఇన్ని లక్షల ఎకరాల భూమి ఉంది, ఈ ప్రాంతంలో ఈ పరిశ్రమకు అనువైంది. అలాగే ఇప్పుడు పారిశ్రామిక రంగం అభివృద్ధి చెందాలంటే వాళ్ళు పెట్టుబడి పెట్టాలంటే పెట్టుబడిదారుడు ఏదైనా ఆలోచించేది, నేను పెట్టిన పెట్టుబడి నా డబ్బులు నాకు ఎన్నికి వస్తాయా, తర్వాత లాభాలు వస్తాయా, లేదా అనువైందా, ఇదే కదా ఆలోచించేది. అక్కడికి వచ్చిన వాళ్ళల్లో ఎవరితో మాట్లాడుకున్నా కూడా, లావాదేవీలు ఏది మాట్లాడుకున్నా కూడా వాళ్ళు వాళ్ళని చూసుకుంటారు, రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులను చూసుకుంటారు, ఇక్కడ పెడితే దానివల్ల ఉపయోగం ఉందా లేదా అనేది చూసుకుంటారు. కళ్ళు మూసుకొని అయితే పెట్టరు కదా. ప్రపంచవ్యాప్తంగా దిగ్గజ సంస్థలు అనేవి కళ్ళు మూసుకొని అయితే పెట్టవు కదా. కాబట్టి దీన్ని వివరించి వాళ్ళని ఒప్పించే క్రమంలో ఆయన ఏం చేయాలో చక్కగా తండ్రి కొడుకులు వాళ్ళకి వివరించారు. దానికి సంబంధించిందే ఈరోజు కేంద్ర పెద్దల దగ్గరకు వచ్చేసి ఆర్థిక మంత్రితో కావచ్చు, మిగిలిన ఇద్దరు మంత్రులతో కూడా, అట్లాగే రాజ్నాథ్ కోవింద్ గారితో కూడా మాట్లాడబోతున్నారు. ఈరోజు దాదాపు ఈ పాటికి అయిపోయి రిటర్న్ బయలుదేరారు ఆయన మళ్ళీ amaravathi కి. మిగిలిన వాళ్ళలాగా అక్కడి నుంచి ఐపాంగల్లోనే ఆయన ఏమి ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకోలేదు, ఢిల్లీలో ఆగారు, కేంద్ర పెద్దలతోటి మాట్లాడారు, అక్కడి నుంచి మళ్ళీ amaravathi కి వస్తున్నారు. ఆయన నిరంతర శ్రామికుడు. మనం ప్రత్యేకంగా మనం పదే పదే చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆయనే ఒక బ్రాండ్ అంబాసిడర్. నిన్న దావోస్లో మిగిలిన వాళ్ళందరూ ఒక ఎత్తు, చంద్రబాబు నాయుడు గారు ఒక ఎత్తు, అది స్పష్టంగా ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. ఇంకోటి, మొన్న సాక్షి దినపత్రిక ఏమని రాసింది? మూడు లక్షల కోట్ల రూపాయలు నిన్నే కావాలా నిన్న నిన్న సాక్షి దినపత్రిక ఏం రాసింది? మూడు లక్షల కోట్ల రూపాయలు జిందాలు పరిశ్రమ తరిమేశారు, వాటాలు అడిగినందువల్లే వాళ్ళు పారిపోయారు అని చెప్పని విషపరాతలు అయితే రాశారు కదా. స్పష్టంగా నిన్న ఆయన అక్కడ కూర్చొని చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి వారు, ఏ ఏ అవకాశాలు ఇస్తున్నారు, ఇక్కడ పరిశ్రమలు ఎందుకు పెట్టవచ్చు అని చెప్పని ఆయన నోటితోటి ఆయనే చెప్పాడు కదా. ఇది కూడా తెలుగుదేశం వాళ్ళు చెప్పుకోలేకపోయారు. ఎందుకంటే వీళ్ళు వీళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే మనకి నష్టపోయి ఉన్నాం, ఇక్కడ నాశనం అయ్యి ఉన్నాం, నష్టపోవడం కాదు నాశనం అయ్యి ఉన్నాం ఆంధ్ర రాష్ట్రం. ఈరోజు వాళ్ళు చెప్పినట్టు ప్రాణవాయువు కావాలి, ప్రాణవాయువు కావాలి ఆంధ్ర రాష్ట్రానికి. జవసత్వాలు మళ్ళీ సమకూర్చుకోవాలి అంటే ముందుగా ప్రాణవాయువు ఇవ్వాలి, తర్వాత అవయవాలన్నీ పనిచేయాలి. కదలికి వచ్చిన తర్వాత, మాట్లాడిన తర్వాత, నడిచిన తర్వాత అప్పుడు మేము నడిచాము ఇదిగో ఇది అని చెప్పి చూపించాలి. కాబట్టి వాళ్ళు ఆ క్రమంలో ముందుకెళ్తా ఉన్నారు. ఇది మాత్రం నిజంగా చంద్రబాబు నాయుడు గారిని అభినందించాలి. ఎందుకంటే ఇప్పుడు పారిశ్రామిక రంగాలు చూసుకున్నా, లేకపోతే కేంద్ర పెట్టుబడులు చూసుకున్నా, రాష్ట్రంలో జరుగుతున్న పనులను చూసుకున్నా కూడా స్పష్టంగా కనపడుతూనే ఉన్నాయి. గ్రీన్ ఎనర్జీ వల్ల ఏం ఉపయోగం జరుగుతూ ఉంది, అలాగే ప్రధానమంత్రి గారి యొక్క ఆలోచన ప్రకారం ఇంటి మీద సోలార్లు నిర్మించుకుంటే దానివల్ల పిఎం గారు యోజన పథకం సంబంధించి దానివల్ల ఎన్ని ఉపయోగాలు ఉంటాయి, దానికి డెబ్బై ఐదు వేల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు కేంద్ర నిధులు కేటాయిస్తే ఎంతమంది ముందుకొచ్చారు? ఈరోజు గత ఫిబ్రవరి నుంచి వీళ్ళు ఏం చేయలేకపోయారు, రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నుంచి. కానీ ఈ మార్చిలో పూర్తి చేసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు పైలట్ ప్రాజెక్టుగా కుప్పంలో తీసుకురావడం కూడా జరిగింది. దాన్ని మనం వివరించడం కూడా జరిగింది. దాన్ని కూడా విస్తారంగా జనంలో తీసుకొచ్చిన తర్వాత సహజంగానే విద్యుత్ అనేది తక్కువ ధరకు దొరికితే పారిశ్రామికీకరణ, అలాగే రోడ్లు, నీరు సమృద్ధిగా వాళ్ళకి కనుక అందితే వాళ్ళు పారిశ్రామిక రంగాలు విపరీతంగా ముందుకొచ్చేసి అవకాశాలు కలుగజేస్తూ ఉంటారు. ఇప్పుడు ఆ క్రమంలోనే కేంద్రం నుంచి వెల్లువలా నిధులు వస్తూ ఉన్నాయి రహదారులకు సంబంధించి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా మరమ్మతుల కార్యక్రమం చేపట్టింది. ఎందుకంటే అన్ని రహదారులు నిర్మించడానికి చేతిలో ధనం లేదు కాబట్టి వాళ్ళు నిదానంగా ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. గుంతలు పూడ్చారు. ఇప్పుడు రేపు పొద్దున రహదారులు నిర్మిస్తారు. ఆ తర్వాత ఎలా చేయాలి, మన చేతికి మట్టి అంటకుండా ఎలా చేయాలనే ఆలోచనలో కూడా చంద్రబాబు నాయుడు గారు చూస్తూనే ఉన్నారు. ఒకే పని amaravathi పరుగులు ఎడతా ఉంది, పనులు మొదలైనవి, ఏమీ వాళ్ళు ప్రచారం చేసుకోవట్లేదు, జరిగే పని జరుగుతూనే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ఒకసారి కనుక గమనించుకుంటూ ఉంటే రాష్ట్రానికి ఏం కావాలో చంద్రబాబు నాయుడు గారి కంటే ఎక్కువగా తెలిసిన వాళ్ళు ఉంటారని అయితే నేనైతే భావించట్లేదు. ఇది ఒక రాష్ట్రానికే కాదు, నా భారతదేశం ఎలా ఉండాలని చెప్పి ఆయన రెండు వేల నలభై ఏడు కార్యక్రమం ఎత్తుకున్నాడు. ఈరోజు కూడా నిస్సందేహంగా ఆ ఎక్కడికి వెళ్ళింది మనం ఏంటి, మన రాష్ట్ర పరిస్థితులు ఏంటి చెప్పుకున్నారు. వాళ్ళు ఎంతమంది వస్తారనేది చూద్దాము. చాలా వరకు ఒప్పందాలు జరిగిన సంగతి అందరికీ తెలుసు. కానీ పదివేల కోట్ల రూపాయలు తక్కువ లేని పరిశ్రమలు వాళ్ళతో మాట్లాడుకున్నారు. కానీ ఎన్ని వస్తున్నాయో వాళ్ళు ఇంకా గుమ్మనంగానే ఉన్నారు. వాళ్ళే మళ్ళీ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చిన తర్వాత ఎంఓయూలు చేసుకున్న తర్వాత పని ప్రారంభం అయిన తర్వాతే చెప్పుకోవాలన్నట్టుంది ప్రభుత్వానికి. ఒక రకంగా అది కూడా మంచిదే. అధిక ప్రాధాన్యత ఇవ్వకుండా ప్రచారానికి వాళ్ళు పనులు చేసుకుంటూ వెళ్తూ ఉంటే ప్రజల్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఈరోజు వీళ్ళు ఎంత గొగ్గోలు పెట్టినా వాళ్ళ పత్రికలో ఏ విధంగా విషప్రాతలు రాసినా ప్రజలు నమ్మే పరిస్థితులు అయితే లేదు. రాస్తానే ఉన్నారు, ప్రజలైతే నమ్మే పరిస్థితులు లేరు. కానీ కొన్ని విషయాల్లో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. అలాగే వాళ్ళకి ఎదురుదాడి కూడా చేయాల్సిన పరిస్థితి ఈ పెద్దల మీద అయితే ఉంది. చూడాలి. ఇప్పుడు వచ్చారు కాబట్టి రేపు పొద్దున, రేపు ఉదయం దాదాపు నాకు ఈ సాయంత్రం రేపు ఉదయం ఆయన మళ్ళీ పత్రికా సమావేశాలు పెట్టి కొన్ని విషయాలు చెప్తూ ఉంటారు. చూద్దాం. చంద్రబాబు నాయుడు గారే ఒక బ్రాండ్ అంబాసిడర్ అయితే నేను భావిస్తున్నాను. అక్కడ మాట్లాడిన విధానం కూడా చూడండి, నా ఆంధ్ర రాష్ట్రం గురించి అని మాట్లాడారు, నా దేశం గురించి మాట్లాడాడు ఆయన చాలా స్పష్టంగా. భారతదేశం రెండు వేల నలభై ఏడుకి ఏ విధంగా వెళ్ళబోతుంది, రెండు వేల ముప్పై నాటికి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వీళ్ళు తీసుకొచ్చిన సంస్కరణల వల్ల, విద్యుత్ సంస్కరణల వల్ల ఏం జరగబోతుంది, ఎంత మేలు జరగబోతుంది, ప్రపంచానికి ఎంత అవసరం, ఇవన్నీ కూడా నేను లోకేష్ బాబు గారు కూడా వివరించడం కూడా జరిగింది. కాబట్టి మంచి జరిగిద్దని మనం భావిద్దాం.
Okay, thank you sir.